శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఆగస్టు 16వ తారీఖు నుంచి 31వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అని తెలుసుకుంటూ, మరి ఈ పక్షంలో ముఖ్యంగా ఉన్నటువంటి గ్రహస్థితి మనం పరిశీలించినప్పుడు మరి రవి సంక్రమణం జరిగింది. అది రవి స్వక్షేత్రమైనటువంటి సింహరాశిలోకి ప్రవేశిస్తూ అక్కడ ఉన్నటువంటి బుధ శుక్రుల్ని కలిసి కలవడం అన్నది ఒక గొప్ప స్థితి ఈ జాతకానికి ఈ పక్షంలో ఏర్పడడం జరిగింది. ఈ కారణం వల్ల బుధాదిత్య యోగం, అత్యంత బలమైనటువంటి బుధాదిత్య యోగం జరిగింది. అలాగే ఉన్నత విద్యాయోగం కూడా ఏర్పడడం జరిగింది. మరి ఈ రవిగ్రహం పైన శని యొక్క సప్తమ దృష్టి పట్టడం కూడా జరిగింది. ఇది కొంతవరకు ప్రభుత్వ అధికారులకి, రాజకీయ నాయకులకి ఇబ్బంది కలిగే సూచన కనబడుతుంది. ఇక వృషభ రాశిలో కుజ గురులు మిత్రగ్రహాలై శత్రుక్షేత్రంలో ఉండడం, శని గురువుల మధ్య కేంద్ర స్థితి, కుజ శనుల మధ్య కేంద్ర స్థితి, ఇది కొంతవరకు ఒక రాజకీయ సంక్షోభాన్ని తెలియజేస్తూ ఉంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు సూచించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక రాహు కేతువులు, కేతువు కన్యారాశిలో సంచరించడం జరిగింది. ఇది ప్రజల యొక్క ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంటుంది. కొన్ని అంటువ్యాధులు లాంటివి ప్రబలే అవకాశం ఉన్నది. అలాగే మరి రాహు మీనరాశిలో సంచరించడం వల్ల ఆధ్యాత్మిక కేంద్రాల్లో అవినీతి కార్యక్రమాలు లాంటివి జరగడం, అలాగే కొన్ని ఆధ్యాత్మిక సంస్థల్లో కానీ దేవస్థానాల్లో కానీ అవినీతి లాంటివి జరగడం, కొంతవరకు వ్యతిరేక కార్యకలాపాలు అందులో ఉన్నటువంటి ఉద్యోగులు చేయడం వల్ల కొంత ఇటువంటివి బయటపడి ఇబ్బందులు లాంటి మన యొక్క సంస్కృతికి మచ్చ తెచ్చే విధంగా జరిగే అవకాశం ఉన్నది. అయితే ఆర్థిక పరంగా మనీ టైట్ ఏర్పడుతుంటుంది. ప్రజల్లో కొనుగోలు శక్తి తగ్గినప్పుడు కూడా అప్పు చేసైనా సరే ఎక్కువ విలాసవంతమైన వస్తువులు అంటే ఎక్కువ బంగారం లాంటివి, వాహనాలు లాంటివి ఎక్కువగా ఫైనాన్స్ సౌకర్యంతో కొనే అవకాశం ఉన్నది. ధనుస్సు రాశి వారికి ఈ పక్షంలో భాగ్య రాజ్యాధిపతుల కలయిక భాగ్యస్థానంలో ఏర్పడింది. సో ఈ కారణం వల్ల జాతకుడు వృత్తిలో ఎక్కువ అభివృద్ధి కలిగే అవకాశం ఉంది. మంచి గుర్తింపు కూడా వృత్తిపరంగా వచ్చే అవకాశం ఉంది. ఇది విద్యార్థులకి చాలా మంచి అవకాశం అన్నమాట. వాళ్ళలో ఉన్నటువంటి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఈ సమయంలో వారు ఏదన్నా ప్రభుత్వ ఉద్యోగం కొరకు కానీ, ఏదంటే ఉన్నత విద్యలో ప్రవేశానికి కానీ ఏమైనా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తుంటే వాళ్ళు 100కి 100 పాళ్ళు అందులో విజయం సాధించే అవకాశం ఉంటుంది. సో ఇది జాతకుల్లో ఉన్నటువంటి నైపుణ్యాన్ని బయటికి తీసుకొచ్చే విధంగా జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఒక విధంగా ఈ బుధుడు రవి కలిసి ఉంటే బుధాదిత్య యోగం అంటారు, దీన్నే నిపుణ యోగం అంటారు అన్నమాట. సో ఇది అద్భుత యోగం భాగ్యస్థానంలో ఏర్పడడం. మరి ధనుసు రాశి వారికి కలిసి వచ్చినంతగా ఎవరికి కూడా కలిసి రాదు. వృత్తి వ్యవహారాల్లో కానీ ఆర్థిక వ్యవహారాల్లో కానీ మంచి సక్సెస్ తీసుకొస్తుంది. శుక్రుడు లాభాధిపతిగా భాగ్యాధిపతిగా కలిసి ఉండడం వల్ల మరి ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి మంచి అదృష్టయోగం ఏర్పడుతుంది. వీరికి ఏమైనా ప్రభుత్వ పథకాలు అనుకూలంగా రావడం కానీ, ఏమైనా ఉపాధి ఉద్యోగ అవకాశాలు రావడం కానీ, ఒక ప్రముఖ సంస్థలో మంచి పెద్ద సంస్థలో వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇది ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, లేదంటే ఏదన్నా దేవస్థానంలోనో ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లోనో పనిచేద్దాం అనుకున్న వాళ్ళకి కానీ, అందులో ప్రవేశం కొరకు ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. అంటే ఎక్కువ ధనుసు రాశి వారు విద్యా సంస్థలు, ఆధ్యాత్మిక కేంద్రాలు ఇటువంటి వాటిలో ఉద్యోగం చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. కనీసం అక్కడ ఉద్యోగం లేకపోయినా అక్కడ వారి యొక్క జీవనం గడపడానికి వారికి మనశ్శాంతి కొరకు ఆ ప్రదేశాల్లో ఉంటా ఉంటారు. ఇది దేవస్థానాలు, దేవాలయాలు, ఆశ్రమాలు ప్రశాంతంగా ఉన్నాయి కోరుకుంటుంటారు. సో ఈ సమయంలో మరి శని దృష్టి కూడా భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఈ బుధాదిత్య యోగం మీద పట్టడం వల్ల, అంటే బుధుడు ఈ రాశి వారికి సప్తమ దశమాధిపతి, ఆ దశమ స్థానాధిపతి రవితో కలిసి ఉన్నాడు. అందుకని ప్రభుత్వ సంబంధించినటువంటి వ్యవహారాల్లో విజయం లభిస్తూ ఉంటుంది. శని దృష్టి పట్టడం వల్ల అంటే వారసత్వంగా, ఒకవేళ మీకు ఏమైనా వారసత్వంగా మీ పెద్దవారిదో తాతగారిదో తండ్రి గారిదో పదవి ఏదన్నా రావాల్సి ఉంటే ఈ సమయంలో మీకు ఆ పదవి వచ్చే అవకాశం ఉంది. పదవితో పాటు కూడా ధనయోగం కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఒకవేళ మీరు స్త్రీలై ఉంటే, ధనుసు రాశిలో వారు స్త్రీలై ఉంటే మీ భర్త గారికి అటువంటి ప్రభుత్వ పదవి కానీ, అధికార హోదా కానీ లభించే అవకాశం ఉంది. అంటే సప్తమాధిపతి భాగ్యాధిపతి కలిసి ఉండడం, మరి జీవిత భాగస్వామికి అదృష్టం కలిసి వచ్చే విధంగా ఈ కాంబినేషన్ ఏర్పడడం ఉంది. సో ఇది పక్కన ఉంటే ఆరో స్థానం కూడా ఏదైనా ఉద్యోగంలో మనం ప్రవేశించాలన్నా, ఇంటర్వ్యూలో నెగ్గాలన్నా, అప్పు దొరకాలన్నా, తీర్చాలన్నా ఆరో స్థానం బలంగా ఉండాలి. మరి ఇప్పుడు ఆరో స్థానంలో కుజగ్రహ సంచారం, దాంతోపాటు రాష్ట్రాధిపతి గురువు కూడా ఆరో స్థానం అన్నటువంటి జయస్థానంలో మరి సంచరించడం వల్ల జాతకుడికి ఇంటర్వ్యూలో విజయం లభించే అవకాశం ఉంది. అలాగే ఏమైనా కోర్టు సమస్యలు కానీ, ఆర్థిక లావాదేవీలు కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ సమయంలో అవి మీకు అనుకూలంగా ఫేవర్గా తీర్పు వచ్చే అవకాశం ఉన్నది, చాలా బలంగా ఉన్నది. అయితే గృహ సంబంధించిన విషయాల్లో, స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో కొన్ని ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. అంటే స్థిరాస్తి మీద ఏమైనా రుణాలు ఉంటే వాటి వల్ల ఇబ్బందులు రావడం కానీ, ఏదైనా మీరు ఫైనాన్స్ ద్వారా వాహనం కొని ఉంటే దానివల్ల చికాకులు రావడం కానీ, చాలా సందర్భాల్లో మీ కుటుంబంలో మదరు లేదంటే తల్లి సమానమైన వారికి ఏదైనా అనారోగ్యపరమైన ఇబ్బందులు కానీ, ఏదైనా ఆర్థికపరమైన చికాకులు కానీ కొంతవరకు వచ్చే అవకాశం ఉంది. అంటే చతుర్థంలో రాహుగ్రహ సంచారం జాతకుడి యొక్క ప్రశాంతమైన జీవితానికి ఏదో విధమైన ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఏదో ఒక బలహీనత జాతకుడిని వెనక్కి లాగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల జాతకుడు ఏది కాన్సన్ట్రేషన్గా మనస్ఫూర్తిగా చేయలేకపోతుంటాడు. సో ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి జాతకుడికి భాగ్యస్థానం అనుకూలంగా ఉండడం వల్ల ఏవైనా చిన్న చిన్న బలహీనతలు ఉంటాయి పక్కన పెట్టి కేవలం విజయం వైపు దైవం మీద దృష్టి పెట్టినప్పుడు ఖచ్చితమైనటువంటి సక్సెస్ పొందే అవకాశం ఉంటుంది. ప్రతి నెల కూడా ఏదో ఒక పండగ వస్తూ ఉంటుంది. అయితే కొన్ని పండగలో జాతకుని యొక్క గ్రహ దోషాలు తొలగించుకోవడానికి, జీవితంలో అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంటాయి. ముఖ్యంగా ఇది శ్రావణ మాసం కాబట్టి వరలక్ష్మి వ్రతం లాంటిది స్త్రీలు ఆచరించేది, అది అన్ని విధాల జాతకుడికి జాతకురాలికి కూడా ఆర్థిక విజయాన్ని సమకూరుతూ ఉంటాయి. అయితే ఈ నెలలో ముఖ్యంగా ఈ పక్షంలో మనకి రెండు విశేషమైనటువంటి శుభదినాలు రాబోతున్నాయి. ఒకటి ఏంటంటే ఆగస్టు 17, అలాగే ఆగస్టు 31 శని త్రయోదశి రాబోతుంది. ఈ పండగ జాతకుడు ఏ రాశివారైనా శని యొక్క ప్రభావం నుంచి బయటపడడానికి, అంటే శని ప్రభావం అంటే కేవలం గోచారరీత్యా శని యొక్క ప్రభావం కాకుండా వ్యక్తిగతంగా ప్రతి వ్యక్తికి కూడా శని యొక్క ఇబ్బందులు కొన్ని ఉంటాయన్నమాట. అవి ఏంటంటే జాతకుడికి వ్యసనాల మీద ఆసక్తి, ఏదో ఒక బలహీనత, అప్పులు ఉండడం, బద్ధకం ఉండడం, నిజాయితీగా వ్యవహరించకపోవడం, సరైనటువంటి వస్త్రధారణ చేయలేకపోవడం, అలాగే దైవాన్ని పెద్దల్ని దూషించడం, ఇవన్నీ కూడా శని యొక్క లక్షణాలు. ఈర్ష్య, అసూయ, ద్వేషం, కోపం ఇవి కూడా శని యొక్క ఇబ్బందులు అన్నమాట. ఇవి తగ్గించుకోవాలంటే ఖచ్చితంగా మీరు కేవలం ఈ శని త్రయోదశి నాడు విధి విధానంగా శని దేవాలయంలో కానీ లేదా నవగ్రహాలు శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో ఉన్నటువంటి శని భగవాన్ని విధి విధానంగా తైలాభిషేకం ద్వారా అక్కడ ఉన్నటువంటి ఆచారం ప్రకారం అక్కడ ఉన్నటువంటి పురోహితునితే మీరు చాలా వరకు విధి విధానంగా శని భగవాన్ని పూజించి అదే దేవాలయంలో శివుణ్ణి కూడా అభిషేకం చేసుకొని ఆ రోజంతా కూడా చాలా నియమ నిష్టలతో వ్యవహరించాలన్నమాట. ఆయిల్తో చేసిన పదార్థాలు తినకూడదు, ఇంకా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఇంకా అటువంటి అసలే వద్దు. ఎవరు ఎంత బలవంత పెట్టినా కూడా ఎటువంటి మద్దుపానీయాలకు కానీ అలాగే ఇతర ఆహార పదార్థాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ముట్టుకోవద్దు. మనం పూజ చేసిన ఉదయం నుంచి మన్నాడు సూర్యోదయం అయ్యేదాకా కూడా భూమి మీదే పడుకోవాలంటే కింద పడుకోవాలి. సంసార సుఖానికి చాలా దూరంగా ఉండాలి. ఎటువంటి చెడు ఆలోచన లేకుండా దైవ సంకల్పంతో వీలైతే హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామం పారాయణ చేస్తూ అది ఏదైనా ఫ్రూట్స్ ఆహారంగా తీసుకొని ఆయిల్ లేని తింటూ ఆ ఒక్కరోజు గడిపితే ఖచ్చితంగా మీకు శని యొక్క అనుగ్రహంతో మీ బలహీనతలు, మీ రుణాలు, ఇది విద్యార్థులకు కూడా చాలా జ్ఞాపక శక్తిని పెంచి బద్ధకాన్ని తగ్గించే విశేషమైనది. ఈ 2 రోజులు చేయక్కర్లేదు, కనీసం ఆగస్టు 17 కానీ 31 కానీ చేస్తే సరిపోతుంది. వీలుంటే రెండు చేసుకుంటే చాలా బలం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఒక దాంట్లో చిన్న పొరపాటు ఉన్నా రెండో దాంట్లో దాన్ని సరి చేసుకోవచ్చు. ఇక ఇంకోటి ఏంటంటే సంకష్టాల చతుర్థి ఆగస్టు 22. ఇది కేతు ప్రభావం నుంచి తప్పించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అంటే కేతు వైరాగ్యాన్ని కారకుడు, ఏదొచ్చినా కూడా చేయదాకా రాదన్నమాట. అటువంటి వారు ఈ సంకష్టాల చతుర్థి రోజు విధి విధానంగా గణపతి హోమం కానీ గణపతికి అభిషేకం చేయడం వల్ల సాయంకాలం చంద్రోదయం అయ్యేంత వరకు కూడా ఉపవాసం ఉండి దాని తర్వాత విధి విధానంగా భగవంతుని ప్రసాదం తీసుకొని ఆ రోజు కూడా నియమంగా ఉంటే ఖచ్చితంగా ఈ నెలలో ఈ పక్షంలో వచ్చినటువంటి ఇది ఆచరించడం వల్ల మరి జాతకంలో ఉన్నటువంటి సమస్త సకల దోషాలు సంపూర్ణంగా అయ్యే అవకాశం ఉంది. ఇది ఏ రాశితో సంబంధం లేదు, అందరూ చేసుకుంటే మంచిది. స్వస్తి.